మా ఛానల్ వీక్షిస్తున్నందుకు మీకు ఎంతగానో ధన్యవాదాలు. ఈ వీడియోలో మనం BI-Builder గురించి పూర్తిగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు వీక్షిస్తారని కోరుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో మీరు మెన్షన్ చేయొచ్చు. వీక్షించిన తర్వాత లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. టాపిక్లో మనం వెళ్దాము. Bitrix లో మనకి BI-Builder అనే ఆప్షన్ ఉంటుంది లెఫ్ట్ సైడ్ కార్నర్లో. BI-Builder click చేసినప్పుడు ఇది ఇది యూజర్ ఇంటర్ఫేస్ BI-Builder. మొత్తం టోటల్ చార్ట్స్ అనేవి మనకి దీంట్లో డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఈ charts inbuilt charts as well as మనము మన ఓన్గా ఏమైనా డాష్బోర్డ్స్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే వాటిని కూడా మనము క్రియేట్ బటన్ పక్కన ఉన్న డౌన్ యారోని క్లిక్ చేసి న్యూ డాష్బోర్డ్ క్లిక్ చేస్తే ఎంప్టీ డాష్బోర్డ్ క్రియేట్ అవుతుంది. సో ఈ విధంగా పేజ్ ఓపెన్ అయ్యి మీ యొక్క డాష్బోర్డ్ నేమ్ని మెన్షన్ చేసుకోండి. సపోజ్ మీకు ఏ టైప్ ఆఫ్ డాష్బోర్డ్ కావాలో ఆ డాష్బోర్డ్ యొక్క నేమ్ని ఎంటర్ చేసుకోండి. లీడ్స్ డాష్బోర్డ్ అని స్కోప్, మీరు అది scope C R M related any parameters ఒకవేళ లేకపోయినట్లయితే సేవ్ చేసేస్తే ఆల్రెడీ డాష్బోర్డ్ క్రియేట్ అయింది కాబట్టి ఇది ఇంకొకటి యాడ్ చేసుకోమంటుంది. సో నేను ఇట్లాగా not create, please try. Okay, so already dashboards create అయ్యాయి. సో ఈ విధంగా డాష్బోర్డ్ క్రియేట్ చేసుకొని మనకి ఏదో ఒక ఎంప్టీ డాష్బోర్డ్లో మనం ఓపెన్ చేసినట్లయితే డాష్బోర్డ్ ఓపెన్ కావట్లేదు ఆల్రెడీ. ఒకసారి ఒకసారి రీలోడ్ చేద్దాం. అన్నీ కూడా లోడింగ్ అని చూపిస్తుంది కదా. జస్ట్ మినిట్ చూడండి, ఆల్రెడీ ఇక్కడ మనకి లోడింగ్ ఉన్నప్పుడు డాష్బోర్డ్స్ క్రియేట్ చేయడానికి వీలు కాదు. రెడీ అనేది మనకి డిస్ప్లే అయితే రెడీకి డ్రాఫ్ట్కి డిఫరెన్స్ ఏంటంటే అడ్మిన్ వాళ్ళకి డ్రాఫ్ట్ డిస్ప్లే అవుతుంది, రెడీ వాళ్ళకి మాత్రం ఆల్ యూజర్స్ మీరు మీరు ఇచ్చిన యాక్సెస్ పర్మిషన్ ప్రకారంగా డాష్బోర్డ్స్ అనేవి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి బిల్ట్ ఇన్ డాష్బోర్డ్స్ ఒకసారి చెక్ చేద్దాం. అంటే బిల్ట్ ఇన్ డాష్బోర్డ్స్ అంటే Bitrix ఆటోమేటిక్గా క్రియేట్ చేసి మనకి బిజినెస్ రిక్వైర్మెంట్స్ తగ్గట్టుగా డాష్బోర్డ్స్ని క్రియేట్ చేసి ఇచ్చేస్తుంది. వీటిని మనము ఎడిట్ చేయలేము, కానీ సో డేటా లేకపోయినట్లయితే ఇలాగే ఎంటీ డాష్బోర్డ్స్ అనేవి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఒకవేళ డేటా ఉంటే కంపల్సరీగా డేటా కంపల్సరీ డేటా అనేది ఫెచ్ అవుతుంది. ఈ డాష్బోర్డ్ వర్క్ కరెంట్ వర్క్ అవటం లేదు. సో ఇలా వర్క్ లోడ్ అండ్ ఎఫిషియన్సీ, ఈ డాష్బోర్డ్ ఏమైనా దీంట్లో వర్క్ అవుతుంది లేదో ఒకసారి చూద్దాము. లోడ్ అవుతుంది, ఒక్కసారి చూడండి. ఇది already work built in dashboards. So ఈ విధంగా మనకి టోటల్ టాస్క్స్ ఎన్ని, కంప్లీటెడ్ ఎన్ని, ఇది total entire the dashboard task and projects రిలేటెడ్ది. So ఈ విధంగా టాస్క్స్ ఎన్ని ఉన్నాయి, ఏంటి స్టేటస్ ఏంటి అనేది దీనికి సంబంధించిన డాష్బోర్డ్. ఈ విధంగా మీరు ప్రతి డాష్బోర్డ్ను కూడా మీరు స్టడీ చేసినట్లయితే మనకి బిల్ట్ ఇన్ డాష్బోర్డ్స్ అనేవి డిస్ప్లే అయిన వాటిని ఒకసారి మీరు చెక్ చేసుకున్నట్లయితే బిల్ట్ ఇన్ డాష్బోర్డ్స్ యొక్క అనాలిసిస్ చేయగలుగుతారు. ఒకవేళ మీరు బిల్ట్ ఇన్ డాష్బోర్డ్స్ సాటిస్ఫై కాకపోయినట్లయితే మీరు new dashboard new dashboard click చేసి డాష్బోర్డ్ నేమ్ మెన్షన్ చేస్తే మనకు మీకు ఎంటీ డాష్బోర్డ్ వస్తుంది. For example already just imagine that new dashboard అని పెట్టి స్కోప్ పెట్టి మనం సేవ్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా డాష్బోర్డ్ అనేది క్రియేట్ అయిపోతుంది. మన ఈ యూజర్ ఇంటర్ఫేస్లో డాష్బోర్డ్ అనేది క్రియేట్ అయిపోతుంది. సో ఎంటీ డాష్బోర్డ్ క్రియేట్ అయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ ఏంటి అనేది తర్వాత సెషన్లో మనము నేర్చుకోవచ్చు. సో వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం అండ్ బెల్ ఐకాన్ మర్చిపోకండి. తద్వారా మీ మీకు మరిన్ని వీడియోస్ అన్నీ కావాలనుకుంటే మేము షేర్ చేయడం జరుగుతుంది. So thank you.